గ్రామంలో వర్షాకాలం మొదలైంది. మరి ఎక్కడ పడితే అక్కడ నీళ్లు నిల్వ ఉంటే ఆ నీటిలో దోమలు మరి ఎక్కువగా ఉత్పత్తి చెంది ఈగలు ఎక్కువైపోయి మనం తినేటువంటి ఆహార పదార్థాల మీద వాలి మరి మనకు తెలియకుండానే వాంతులు బేదులయ్యి మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బులన్నీ ఆసుపత్రుల పాలు చేసుకుంటున్నారని, అదేవిధంగా దోమకాటుతోటి మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా మరి ఇలాంటి విష జ్వరాలు వస్తూ ఉన్నాయి. ఈ వర్షాకాలంలో ప్రజలంతా తమ తమ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి, తమ ఇంటి చుట్టుముట్టు శుభ్రంగా ఉంచుకోవాలి, మన ఊర్లో ఉన్నటువంటి వీధులు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్తా చెదారం వేయకుండా మరి మీరు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పనీకి వచ్చినామమ్మా. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు రేపు ప్రతి ఇంటికి బైకులు అయినాయి, సైకిళ్ళు అయినవి, మరి కొంత గొప్పలు అయితే ట్రాక్టర్లు అయినవి. కానీ మరి ఆ ట్రాక్టర్లో ఉదాహరణకు పంక్చర్ అయిన ట్యూబ్లు ఉంటాయి కదా, ఆ ట్యూబ్లల్లో నీళ్ళు ఎక్కువ ఉంటే ఎక్కువ దోమ దాన్ని ఉత్పత్తి అయ్యేటువంటి అవకాశం ఉంది. కనుక ఇలాంటి ఈ దోమలు రాకుండా ఉండాలంటే ముఖ్యంగా శుభ్రత పాటించాలి, శుభ్రంగా ఉండాలని తెలియజేసుకుంటూ మరి ఈ సమాజంలో ఈ లోకంలో కోట్ల రూపాయలు పోయినా తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ మన ప్రాణం పోతే మన రాదమ్మా. అందుకొరకే పెద్దలు ఏమన్నారు, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. కనుక మీరందరూ ఆరోగ్యాన్ని మరి మరి బాగుండాలంటే శుభ్రత పాటించాలి. ఇలాంటి విషజ్వరాల పట్ల అప్రమత్తమై మరి ఆరోగ్యంగా జీవించాలని తెలియపరుచుకుంటూ ఆరోగ్యమే మహాభాగ్యమని అని అన్నారు మహానుభావులు.
మహానుభావులు అని అన్నారు మహానుభావులు.
ఆరోగ్యమే మహాభాగ్యమని అని అన్నారు మహానుభావులు.
అన్నారు మహానుభావులు అని అన్నారు మహానుభావులు.
రాయిని దన్నిత పక్కున వగిలి ప్రజారక్షణైన నాయన. ఒళ్ళు శుభ్రము, పళ్ళు శుభ్రము, కాలు చేతులు శుభ్రము శుభ్రం.
కాలు చేతులు శుభ్రం శుభ్రం, కాలు చేతులు
ఒళ్ళు శుభ్రము, పళ్ళు శుభ్రము, కాలు చేతులు శుభ్రము శుభ్రం.
కాలు చేతులు శుభ్రం శుభ్రం, కాలు చేతులు శుభ్రం శుభ్రం.
వేళ్లకు ఉన్న గోర్లను సైతం శుభ్రంగా ఉంచండో నాయన.
శుభ్రంగుంచండో నాయన, శుభ్రంగుంచండో నాయన,
వేళ్లకు ఉన్న గోర్లను సైతం శుభ్రంగా ఉంచండో నాయన.
శుభ్రంగుంచండో నాయన, శుభ్రంగుంచండో నాయన.
ఆరోగ్యమే మహాభాగ్యమని అని అన్నారు మహానుభావులు.
అని అన్నారు మహానుభావులు, అని అన్నారు మహానుభావులు.
ఏ పొద్దునలేసి లేవంగానే పైకానాకు వెళ్ళినప్పుడు సబ్బుత చేతులు కడుక్కోవాలి.
చేతులు కడుక్కోవాలి, చేతులు కడుక్కోవాలి,
పొద్దున లేచి లేవంగానే పైకానాకు వెళ్ళినప్పుడు సబ్బుత చేతులు కడుక్కోవాలి.
చేతులు కడుక్కోవాలి, చేతులు కడుక్కోవాలి.
భోజనానికి ముందర చేతులు శుభ్రంగా ఉంచండో నాయనా.
శుభ్రంగుంచండో నాయన, శుభ్రంగుంచండో నాయన.
భోజనానికి చేతులు ముందర శుభ్రంగా ఉంచండో నాయన.
శుభ్రంగుంచండో నాయన, శుభ్రంగుంచండో నాయన.
ఆరోగ్యమే మహాభాగ్యమని అని అన్నారు మహానుభావులు.
అని అన్నారు మహానుభావులు, అని అన్నారు మహానుభావులు.
జొన్న సంకటి పొడివడ్లన్నము కుడాలు తిన్నారు, గుగ్గిళ్ళు తిన్నారు.
గుడాలు తిన్నారు, గుగ్గిళ్ళు తిన్నారు, గుడాలు తిన్నారు, గుగ్గిళ్ళు తిన్నారు.
జొన్న సంకటి పొడివడ్లన్నము కుడాలు తిన్నారు, గుగ్గిళ్ళు తిన్నారు.
గుడాలు తిన్నారు, గుగ్గిళ్ళు తిన్నారు, గుడాలు తిన్నారు, గుగ్గిళ్ళు తిన్నారు.
రాయిని దన్నిట పక్కున పగిలి 16 లక్షలైన నాయన. రాయిని దన్నిట పక్కున పగిలి 16 లక్షలైన నాయన. ఆరోగ్యమే మహాభాగ్యమని అని అన్నారు మహానుభావులు.
అని అన్నారు మహానుభావులు, అని అన్నారు మహానుభావులు.
అందుకే పెద్దల మాట తల్లి మూట అనే విధంగా.